చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం శాసన సభ్యురాలు శ్రీమతి ఆర్.కె.రోజా ఈరోజు పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇందులో భాగంగా పుత్తూరు మున్సిపల్ కోఆప్షన్ మెంబర్లు వి షకీలా గారు, చీరాలు గారు మరియు బండి కిరణ్ల గార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే రోజా తదుపరి మున్సిపల్ కార్యాలయ సమీక్షా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమం ముగింపు సమయంలో పుత్తూరు మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు డెబ్బై మందికి కోవిడ్ నియంత్రణ కిట్లను అందించారు.
చెల్లించి తదుపరి ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఒకటి నుండి సదరు కోఆప్షన్గా నూతనంగా ఎన్నికైనటువంటి బండి కిరణ్ కుమార్ గారిని, వి షకీలా గారిని, తర్వాత చీరాల గారిని మన గౌరవ శాసనసభ్యులు వారు సన్మానిస్తారు. దయచేసి వారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
వచ్చేనా తీసుకొని వచ్చే ఫాస్ట్గా.
అధికారులకి, చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, విచ్చేసిన కౌన్సిలర్స్కి, మున్సిపల్ స్టాఫ్కి, పాత్రికేయులకి, కొత్తగా ఎన్నికైన కోఆప్షన్ మెంబర్లకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ వాళ్ళ ముగ్గురికి కూడా స్వాగతం పలుకుతున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన మున్సిపల్ విజయవంతంగా మనం జగన్ గారి సంక్షేమ పథకాల ఆశీర్వాదంతో వైఎస్ఆర్సీపీ గెలుచుకొని ఫామ్ చేసుకోగలిగాం. ఇక మీద మనకి చాలా బరువు బాధ్యతలు ఉన్నాయి. గత ప్రభుత్వం లాగా కుంటి సాకులు చెప్పి తప్పించుకునే కార్యక్రమం మనం చేయలేము. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట ఇస్తే మాటని నిలుపుకుంటారో అలాగే మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో మీ మీ వార్డుల్లో మీరు, ఓవరాల్గా ఎమ్మెల్యేగా నేను మీకు కావాల్సిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా సపోర్టివ్ గా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈరోజు ఈ మున్సిపల్ మీటింగ్ లో మనకి అత్యవసరంగా చేయాల్సిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అర్జెంట్ గా పెట్టడమే కాకుండా ఈ క్లీన్ ఆంధ్రప్రదేశ్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీని ద్వారా మన పుత్తూరు మున్సిపాలిటీని క్లీన్ గా చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించారు. దీనికి కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, అలాగే మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక మాట్లాడకూడదు అనుకుంటాను, కానీ మాట్లాడే పరిస్థితి తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. నిన్న వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా రైతు బాంధవుడైన వైఎస్ఆర్ గారి పుట్టినరోజు వేడుకలు రైతులందరూ ఘనంగా జరుపుకున్నారు. ఆయనకి ఘనంగా నివాళులు అర్పించారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం రైతుల్ని దగా చేసిన ప్రభుత్వం అని నిరసనలు తెలియజేశారు. నిజంగా ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. తమ నాయకుడు ఈ రాష్ట్రంలో అత్యధిక సమయం ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఏ రోజైనా రైతుల గురించి ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చాడా? మీరు చెప్పగలరని నేను అడుగుతున్నాను. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ మీద ఎనభై ఏడు వేల కోట్లని మాఫీ చేస్తానని పెట్టి ఆ సంతకమే నిర్వీర్యమయ్యే పరిస్థితి, రైతులు అప్పుల పాలయ్యారు. గతంలో కూడా మీరు చూశారు, రైతులు విత్తనాలు అడిగినా ఎరువులు అడిగి రోడ్డెక్కితే ఏ విధంగా పోలీసులతో లాఠీ దెబ్బలు కొట్టించారు, ఏ విధంగా ఫైరింగ్ చేయించారు మన కళ్ళారా చూశారు. వ్యవసాయం దండగా అని చెప్పి తన బుక్లో తానే రాసుకున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వారు వచ్చి రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని దగా ప్రభుత్వం, దగా ముఖ్యమంత్రులు అని చెప్పడం నిజంగా దయ్యాలు వేదాలు వల్లించడం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి రాజన్న రాజ్యం అంటే రైతు రాజ్యం అన్నట్టుగా పరిపాలించారు కాబట్టి, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుందని నమ్మారు కాబట్టి రైతులకి అండగా నిలబడి రైతు తాను మూడు పూట్ల తినడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి, దేశంలో ఉన్న వాళ్ళకి తాను పండించిన పంటతో తినే అవకాశాన్ని కల్పించారు. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన సర్వనాశనం చేశాడు, అప్పుల్లో పాలలో తోసేసి. ఆ తర్వాత చూస్తే కరువు, కరువు చంద్రబాబు నాయుడు కవల పిల్లలు అంటారు, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు కరువు వస్తుంది. ఆ కరువులో రైతులు సర్వనాశనం అయితే కనీసం ప్రభుత్వం ద్వారా ఆ కరువు బత్తాన్ని కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఏ విధంగా రైతులు నాశనం అయ్యారో మనం చూసాం. ఆ తర్వాత తుఫాన్ల మీద తుఫాన్లు వచ్చాయి, ఉన్న పంటలు కొట్టుకుపోయినాయి ఆ పక్కంతా. సో ఈరోజు రైతుకి ఒక మంచి పని కూడా చేయని చంద్రబాబు నాయుడు ఈరోజు రైతుల కోసం అన్ని రకాల సంక్షేమ పథకాలతో ఎనభై మూడు వేల కోట్ల రూపాయలని రైతు కుటుంబాలకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతు కోరుకునేది పెట్టుబడి, గిట్టుబాటు. పెట్టుబడి కింద రైతు భరోసాతో రెండు సంవత్సరాల్లోనే పదమూడు వేల కోట్ల రూపాయలని రైతులకు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అలాగే ఈరోజు గిట్టుబాటు ధరల కోసము మరి ఏ విధంగా ఈ కరోనా సమయంలో రైతుల దగ్గర పంటను కొని ఆదుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. అలాగే సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వడం మనం చూసాం. పొద్దున్నే nine nine hours free current ఇవ్వడం మనం చూసాం. ఇలా అనేక రకాలుగా రైతులకి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేందుకు అర్హత తెలుగుదేశం పార్టీకి ఉందా అని అడుగుతున్నాను. ముఖ్యంగా ఎంత దురదృష్టకరం అంటే పుత్తూరు నియోజకవర్గంలో అసలు కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ కి వచ్చి నిల్చోవడానికి కూడా ఆయనకి ఓపిక లేదు, టైం లేదు. ఆయన మాట ప్రకారమో లేదా ఆయన ఆదేశానుసారమో ఇక్కడున్న చిన్న చిన్న ఏమంటారు మనం ఏదైనా మాట్లాడితే మనకి తప్పుగా అనుకుంటారు. సో ఈ చిన్న చిన్న నాయకులు, చోటా మోటా నాయకులు భాను గారి ఆదేశాల మేరకు ధర్నా చేశామని నేను పేపర్లో చూశాను. అంటే ఈయన ఏమి ఏమంత బిజీ షెడ్యూల్ ఆయనకు ఉందో నాకు అంత అర్థం కావట్లేదు. కనీసం నిజంగా ప్రజలకి, రైతులకి అన్యాయం జరుగుతుంటే ధర్నా చేసే సమయం కూడా లేనివాడు, కరోనా వస్తే కనీసం వాళ్ళ కార్యకర్తల్ని కాపాడుకునే దానికి కూడా రాలేని వాడు ఈయనకి ఎందుకు ఓట్లు వేయాలని నేను అడుగుతున్నాను. నువ్వు ఏమైనా ఈ నియోజకవర్గానికి మంచి చేసావా అంటే మంచి కన్నా ఈ పుత్తూరు మండలానికి చెడ్డే ఎక్కువ చేశాడు. మొన్నే మనం చూసాం సమ్మర్ స్టోరేజ్. ఆయన ఫైనాన్షియల్ గా బతకడం కోసం వాళ్ళ నాన్నని హింసించి పాపం పెద్ద ఆయన్ని ఆ వర్క్ తెచ్చుకొని యాభై ఐదు కోట్ల వర్క్లో ఎంత చేశాడో బాబు నాకైతే అర్థం కాదు, కానీ ఆ భూమి చీలిపోయింది చూస్తే ఎంత ఘోరంగా కట్టకట్టారో మనకు అర్థమవుతుంది. ఈ రోజు మనం రాత్రి పగలు కష్టపడి దాన్ని కాపాడుకుంటూ ఈ మున్సిపాలిటీలో మరి ఎవరికి నష్టం జరగకూడదని మనం పరిగెడుతూ ఉంటే ఆయన నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుని ఏదో పనికిమాలిన కబుర్లు చెప్తున్నాడే తప్ప అక్కడ ఎన్ని కోట్లకి వర్క్ వచ్చింది, ఎంత తినేశాడు, దేనివల్ల అది ఈ రోజు నాశనం అయిపోయింది కట్టని మాత్రం మాట్లాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వగానే కమిటీని పంపించారు. ఎస్టిమేషన్ వేసి పర్మనెంట్ సొల్యూషన్, ఇంకా భవిష్యత్తులో కట్ట నష్టం జరిగి ఈ మున్సిపాలిటీ ఎవరికి కూడా నష్టం జరగకూడదని జాగ్రత్తగా మరి దానికి అయ్యే ఖర్చు మొత్తం కూడా వెంటనే రిలీజ్ చేయమని కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం చేయమని కూడా ప్రామిస్ చేశారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం పుత్తూరు అభివృద్ధి కావాలి అని చెప్పి ఫండ్స్ తెస్తున్నాం. మన లీడర్లకు కానీ కాంట్రాక్టర్లకు చెప్పేది కూడా మనము ఎక్కడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకూడదు, మనం చేసే వర్క్ అనేది ల్యాండ్ మార్క్ లాగా ఉండాలనేదే మనం చెప్తున్నాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో అది లేదు, దోచుకోవడమే. ముఖ్యంగా కొన్ని అండర్ బ్రిడ్జ్ ఫోటోలు నాకు పెట్టారు, పార్టికేయులు పేపర్లు పెట్టారు, కొంతమంది నాయకులు నాకు పెట్టారు. ఆ అండర్ బ్రిడ్జ్ ఎవరు కట్టారు? హాస్పిటల్ పక్కన పుత్తూరులో ఎందుకు కట్టాల్సి వచ్చిందంటే కేవలం ధనదాహం, డబ్బులు దోచుకోవడానికి తప్ప ఆ అండర్ బ్రిడ్జ్ దేనికి పనికి వచ్చింది? ఇప్పటికి ఎన్నిసార్లు దానికి మరమ్మతులు చేసినా కూడా మోకాల్లో లోతు నీళ్లు వస్తున్నాయంటే ఇది ఎవడి పాపం? అది ఎందుకు పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా గతంలో వాళ్ళు కట్టారు? దాని గత ప్రభుత్వంలో ఉన్న చైర్మన్ కానీ మిగతా వాళ్ళు ఎందుకు దాని గురించి పట్టించుకోలేదు? అదేదో మేం చేసిన తప్పుగా మా నెత్తిన ఎందుకు వేస్తున్నారు అనేది నేను అడుగుతున్న ప్రశ్న. ఖచ్చితంగా దానికి మళ్ళీ డబ్బులు పెట్టాల్సి వస్తుంది. దాన్ని మళ్ళీ పూర్తిగా మనం రిపేర్ చేసి ఆ వాటర్ అనేది అక్కడ లేకుండా చేయాలి. ఇప్పటికైతే బోర్లు పెట్టి వాటర్ తీయగలం. బోర్లు పెట్టి వాటర్ తీసాక వర్షం వస్తే నీళ్లు ఉన్నప్పుడు ఫోటో తీసి నీళ్లు ఉన్నాయంటే నేనేం చేయలేను. అక్కడ మోటార్లు రన్ అవుతూనే ఉన్నాయి, నీళ్లు తీస్తూనే ఉన్నాను. అలాగే రెండో వార్డులో ఒకటో వార్డులో కొన్ని చోట్ల వెళ్తే వీధులంతా కూడా నీళ్లమయంగా ఉంది. గతంలో ఎవరైతే రోడ్లు వేశారో సిమెంట్ రోడ్లు, ఒక బ్యాలెన్సింగ్ లేదు, ఒక క్వాలిటీ లేదు. ఉన్న ఇళ్ళకి రోడ్డుకి హైట్ వ్యత్యాసం చూసుకోకుండా వేసేసి వేసిన దాని మీద రోడ్డు వేయాలి అంటే ఇమీడియట్ గా ఫండ్స్ పెట్టడానికి కూడా ఉండదు. ఇక దానికి ఎంత మేము ఇబ్బంది పడాల్సి వస్తుందో కూడా మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా పట్టించుకోకుండా కేవలం బురద జల్లే కార్యక్రమం చేయడం అనేది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ మీరు గెలిచి రెండు మూడు నెలలే అవుతుంది. సో ఇంకా ఐదు సంవత్సరాలు మీకు టైం ఉంది. మీరు slow and steady win the race అన్నట్టుగా ఆ వార్డులో ఉన్న ప్రజల మనసును గెలుచుకునేలాగా వారికి అత్యవసరమైనవి ఫస్ట్ సెకండ్, థర్డ్ అనేది మీరు దాని ప్రకారంగా మీ వర్క్ మాకు ఇస్తే మేము కూడా మీటింగ్ లో పెట్టి మీకు శాంక్షన్ చేసి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని వార్డులో ఉన్న సమస్య అంతా ఈ మొదటి సంవత్సరంలో మొదటి నెలలోనే పెట్టాలి అంటే ఉండే ఫండ్స్ అందరికీ కూడా మనం సర్దాల్సిన అవసరం ఉంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. వాటర్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. ఎక్కడ బోర్ కావాలన్నా వాటర్ విషయంలో మాత్రం ఎప్పుడు ముందుండమని కమిషనర్ గారికి, చైర్మన్ కి, వైస్ చైర్మన్ గారికి చెప్పడం జరిగింది. దాంట్లో ఎటువంటి అడ్జస్ట్మెంట్లు ఉండవు, ఎందుకంటే నీళ్లు చాలా అవసరం కాబట్టి దానికి మాత్రం మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అండ్ పుత్తూరు మున్సిపాలిటీలో అసలు విలేజ్ అన్ని కలిపి ఒక మున్సిపాలిటీ చేశారు తప్ప కనీస వసతులు కూడా లేవు ఇక్కడ. ఇప్పుడు మనం తుడా చెవిరెడ్డి గారి ఆశీర్వాదంతో మనం ఇక్కడ పార్క్ కట్టబోతున్నాం. ఆ పార్క్ కూడా తొందరగా ఫాస్ట్ గా వర్క్ చేస్తున్నారు. అది ఫినిష్ అయితే కొంచెం పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి కూడా ఒక సాయంత్రము మార్నింగ్ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే మనము శివ శివాలయం టెంపుల్ కోనేరు కూడా కడుతున్నాం. ఎందుకంటే కోనేరు అనేది పూడ్చడం మంచిది కాదు అని పెద్దలు చెప్తారు శాస్త్రాల్లో. అందుకే అక్కడ మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి మరి శివయ్య ఆశీస్సులతో అక్కడ ఒక భక్తిభావమైన ఒక మంచి ఆ, వాతావరణాన్ని క్రియేట్ చేయాలని ఈరోజు మన టెంపుల్ చైర్మన్ సునీల్ గారితో పాటు మన నాయకులందరి సహకారంతో దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. అలాగే ఎలక్ట్రిక్ క్రిమినేషన్ తీసుకురావడం జరిగింది. మరి కాంట్రాక్టర్స్ కూడా నేను స్ట్రిక్ట్ గా ఈ వేదిక మీద నుంచి వార్నింగ్ ఇస్తున్నాను. ప్రతి వర్క్ కి టెండర్లు వేయడం కాదు, మీరు చేయగలిగితే టెండర్లు వేయండి, లేదా వేయొద్దండి. మీరు టెండర్లు వేసి అన్ని మీరే పెట్టుకొని వర్క్ చేయకపోతే మనం చేసే అభివృద్ధి కూడా కనిపించకుండా పోతుంది. దానివల్ల మనకు కూడా నష్టం వస్తుంది అనేది తెలుసుకోవాలి. ఎవరు వర్క్ ఇమీడియట్ గా ఇచ్చిన టైం ప్రకారం చేయగలరో వాళ్ళు మాత్రమే వెయ్యాలని కూడా కోరుకుంటూ దీనిని కౌన్సిలర్స్ పర్యవేక్షించి మీ వార్డులో ఎవరైతే వర్క్ కాంట్రాక్టర్స్ వేశారో వాళ్ళ వెనక పడి పెద్ద పెట్టుకొని మీరు పని చేయించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అండ్ అర్బన్ హెల్త్ క్లినిక్ రెండు మనకి రావడం జరిగింది. ఒకటైతే నేనే స్టాప్ చేయమన్నాను, గోవిందపాలెం అని చెప్పి చెప్పడము, ఎందుకంటే అక్కడ మనము హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తీసుకురావాలని చాలా సిన్సియర్ గా మనం ట్రై చేస్తున్నాం కాబట్టి సేమ్ ప్లేస్ లో అది ఉంటే రేపు మనకి అది ఇబ్బంది అవుతుంది కాబట్టి గేట్ పుత్తూరు వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఒకటి ప్లేస్ ఇంకా దొరకలేదు, ప్లేస్మెంట్ సెట్ చేస్తున్నాము. కళ్యాణపురం అయితే కన్స్ట్రక్షన్స్ లో ఉంది. రెండోది స్టోన్ క్రషర్ the last meeting లో మాట్లాడారు నందిమంగళం దగ్గర, దాని మీద ఎంఆర్ఓ గారిని ఏడీ మైన్స్ కి లెటర్ కూడా పెట్టించడం జరిగింది. అలాగే రేషన్ కార్డ్స్ కొన్ని జియో ట్యాగింగ్ లో ఎక్కువ కార్డ్స్ ఒకే వెహికల్ పడటం వల్ల వెహికల్ లో ఇచ్చే అతనికి ఇబ్బందిగా ఉంది. సో అక్కడ ఉన్న వాళ్ళకి కూడా కొంచెం ప్రతి నెల ఇబ్బంది అవుతుంది అని చెప్పి మన కౌన్సిలర్ చెప్పడం జరిగింది. సో ఎంఆర్ఓ గారు నా దగ్గర రమ్మన్నాను. దాని మీద ఎప్పటికైనా ప్రాబ్లం ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఏం చేయబోతున్నారో మీరు చెప్తారు. సో ఏదున్నా కూడా ఎనీ టైం నా సెల్ ఫోన్ కి మీరు మెసేజ్ పెట్టచ్చు. నాకు చాలా మంది మీరు మీ వార్డులలో ఉన్న ఫోటోలు పెడుతున్నారు, అవి ఇమీడియట్ గా నేను కమిషనర్ గారికి పంపిస్తున్నాను, చైర్మన్ పంపించి అక్కడ ఉన్న మీరు పంపించిన ఫోటోలు ఎక్కడైతే ఏ ప్లేస్ నుంచి తీసారో అక్కడికి వెళ్ళి నేరుగా వాళ్ళు చూసి దానికి ఏం చేయగలం అనేది ఇమీడియట్ గా సొల్యూషన్స్ కూడా వాళ్ళు వెతకగానే మీకు కూడా రిప్లై పెడుతున్న సంగతి మీకు తెలుసు. సో మీరందరూ ఆలోచించాల్సింది ఫైవ్ ఇయర్స్ టైం ఉంది. ఈ ఫైవ్ ఇయర్స్ లో ఒక్కొక్కటిగా ప్రతి వార్డులో కూడా ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా చేసిస్తారని మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తున్నాను. జై జగన్, జై జై జగన్.